అండి, welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే మనకి శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం అమ్మవారిని వరలక్ష్మి రూపంలో కొలుచుకుంటాం. అనివార్య కారణములతోని ఈ రోజున కుదరకపోతే మాసంలోని ఇతర శుక్రవారాల్లో కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చని పండితులు చెప్తున్నారు. అయితే కుల మత భేదాలు లేకుండా, ఎలాంటి ఆడంబరము అవసరము ఆర్భటాలు లేకుండా చేసుకునే ఈ వ్రతంలో అమ్మవారు తప్పక ప్రసన్నమవుతుందని హిందువులకు నమ్మకం. అయితే వరలక్ష్మి పూజ చేసేవారు ఈ విషయాన్ని తెలుసుకొని పూజను ఆచరిస్తే లక్ష్మీ కటాక్షం అయితే మనం పొందవచ్చండి. అయితే లక్ష్మీ అనుగ్రహం మన సొంతం అవుతుంది. ఓకేనా? అయితే పూజ ఎలా చేసుకోవాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. వరలక్ష్మి వ్రతానికి ముందు రోజుగానే ఇంటిని, పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. ఇంటి గుమ్మానికి పసుపు కుంకుమ రాసుకోవాలి. ఇక పూజకి జరిగే రోజున, అంటే పూజ చేసే రోజున ఉదయాన్నే నిద్ర లేచి తలస్నానం చేసి ఇంటిని మామిడి ఆకులతో తోరణాలతో అలంకరించాలండి. అయితే లక్ష్మీదేవిని మాత్రం కంపల్సరిగా ఈశాన్య దిక్కున పూజిస్తే శుభం. కాబట్టి ఇంటి ఈశాన్య భాగంలో ముగ్గులు వేసి పూజకు స్థలాన్ని సిద్ధం చేసుకోవాలండి. ఓకేనా? అయితే ఆ ముగ్గు మీద ఈశాన్య మూలలో ముగ్గు వేసుకుంటాం కదండి. ముగ్గు వేసి ఆ పసుపు కుంకుమ ఆ ముగ్గు మీద వేసి ఒక పీట ఏర్పాటు చేసుకోవాలండి. ఆ పీటకి పసుపు బొట్లు పెట్టి ఆ పీఠం పైన తెల్ల వస్త్రము పరిచి ఆ తెల్ల వస్త్రం పైన బియ్యం పోసి కలసాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అంటే కలసాన్ని ప్రతిష్ఠించుకోవాలండి. అయితే ఆ కలసపు చెంబుకి పసుపు కుంకుమ అద్ది దానిపై కొబ్బరికాయను ఉంచాలి. పసుపు అమ్మవారి ముఖాన్ని మీరు పెట్టుకోవచ్చండి వీలైతే. కొబ్బరికాయతో పాటుగా కలసంపై మామిడాకులు ఉంచడము శుభ సూచకమండి. అయితే అమ్మవారిని అష్టోత్తర శతనావళితో పూజించాలి. తరువాత తోరగ్రంథి పూజ చేస్తారు. ఇందుకోసం 3 లేదా 5 తోరణాలు సిద్ధం చేసుకోవాలండి. ఈ తోరణాల కోసం దారాలకు పసుపు రాసి, అంటే దార అంటే పసుపు రాసుకోవాలి దారానికి. పూజ కోసం ఒక్కొక్క మంత్రం చదువుతూ ఒక్కొక్క ముడి చెప్పున 9 ముడులు వేసుకోవాలి. వాటి మధ్యలో కుంకుమ బొట్టు పెడుతూ అలా కుంకుమ బొట్టు పెట్టిన చోట పువ్వులు ముడి వేయాలండి. ఇక పూజా సమయంలో అమ్మవారికి ఇష్టమైన ద్రవ్యాలు ఆవు నెయ్యి అండి, అంటే చాలా ఇష్టమట. అందుకని పూజలో ఆవు నెయ్యితో చేసిన దీపం వెలిగిస్తే చాలా మంచిదండి. అలాగే ఆవు పాలతో చేసిన పరమన్నం కానీ పాయసం కానీ నివేదిస్తే అమ్మవారు ప్రసన్నమవుతారంట. వీటితో పాటు మన శక్తి కొలది తీపి పదార్థాలు అమ్మవారికి నివేదించాలి. కొబ్బరికాయ అన్న అరటిపళ్ళు అన్న కూడా లక్ష్మీదేవికి ప్రీతికరం. కాబట్టి ఈ పండ్లు కూడా అమ్మవారిని నివేదించడం మరవకూడదండి. ఓకేనా? వరలక్ష్మి పూజలో భాగంగా అష్టోత్తర శతనావళి, మహాలక్ష్మి అష్టకం తప్పకుండా ఉంటాయండి. వీటితో పాటు కనకధార సూక్తం కూడా చదువుకోవాలి. అలాగే లక్ష్మీ సహస్రనామం, అష్టలక్ష్మి స్తోత్రం చదివితే అమ్మవారు మరింత ప్రసన్నమవుతుందని పెద్దల మాట. ఇలా ఇష్టంగా సాగిన పూజలు ముగిసిన తరువాత ఒక ముత్తైదురికి అమ్మవారిగా భావించి ఆమెను అత్యధికంగా అంటే అతిథిగా ఇవ్వమని, అంటే తాంబూలం ఇవ్వమని పుస్తకంలో ఉంటుంది. వరలక్ష్మి పూజ రోజున ఇంట్లో శాకాహారమే భుజించాలి. ముత్తైదులకు సాగనింపిన తరువాతే భోజనం చేయాలండి. సాయంత్రం వేళ వీలైనంత మంది ముత్తైదులకు పిలిచి తాంబూలం ఇవ్వాలి. అమ్మవారి పూజ ముగిసిన తరువాత ఎట్టి పరిస్థితుల్లో ఉద్యాపన చెప్పకూడదు. అలా చెప్పితే ఇంటి నుంచి లక్ష్మీదేవి పంపించినట్లే అవుతుందంట. అయితే కలశానికి ఇరువైపులా ఏనుగులు ప్రతిమలు పెట్టడం మర్చిపోకూడదండి. ఏనుగులు ప్రతిమలు లేని పక్షములో ఏనుగు రూపంలోని పసుపు ముద్ద కానీ పసుపు కొమ్మును కానీ అమ్మవారిని అభిముఖంగా నిలపాలి. వరలక్ష్మి వ్రతం రోజున ఉపవాసం కానీ జాగరణ కానీ ఉండాలని ఖచ్చితమైన నియమాలు ఏమీ లేవండి. పూజ ముగిసేదాకా ఎలాంటి ఆహారం తీసుకోకూడదండి. ఓకేనా? అయితే అమ్మవారికి పెట్టే నైవేద్యాలు సెలగలు ఎందుకు అంత ప్రత్యేకం, అంత విశిష్టత సెలగలకి ఎందుకు ఉందనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. శనగపప్పు బెల్లంతో చేసిన పదార్థం, పూర్ణాలు, బొబ్బట్లు, పాయసం, చక్కెర పొంగలి ఇలా ఏదైనా తీపి అనగా మధుర పదార్థం అమ్మవారికి ఇష్టం. ఎందుకంటే జీవితం మధురంగా మార్చేదే ఐశ్వర్యం. లాంటి ఐశ్వర్యం ఇవ్వాలని అంటే శనగపప్పు బెల్లంతో చేసినవి పంచడం చాలా వల్ల వాళ్లకు ఉన్న దరిద్రం పోయి ఐశ్వర్యం కలుగుతుందని పండితులు చెప్తున్నారండి. అయితే వరలక్ష్మి వ్రతంలో సెలగలు ఎందుకు వాయనంగా ఇస్తారంటే సెలగలు గురు గ్రహానికి ప్రాతినిధ్యం. అంటే గురుడు ధన కారకుడు, విద్యాకారకుడు. ఇవి ఉంటే జీవితంలో సగం ఉన్నట్లే. అంటే జీవితం డబ్బు, చదువు, భార్యాభర్తలు చక్కగా ఉండటం, సంతానం ఇవన్నీ ఉంటే జీవితంలో ఎలాంటి లోటు ఉండదండి. ఏ స్త్రీ అయితే వరలక్ష్మి వ్రతం వస్తుందో ఆ స్త్రీ కావలసిన సంతానం కానీ, మంచి దాంపత్యం కానీ, సంపద కానీ ఇవన్నిటిని పొందడం కోసం శనగలు వాయనంగా ఇవ్వటం జరుగుతుందని చెబుతున్నారండి పండితులు. అందుకే శనగలు ఇస్తూ ఉంటాము. కాబట్టి శనగలు వాయనంగా ఇవ్వటం వలన గురుబలం పెరుగుతుంది. ఓకేనా? అయితే స్తోమతను బట్టి 9 మంది ముత్తైదులకు వాయనం ఇవ్వటం లేదా ఒక ముత్తైదుకు పూర్ణాలు శనగలతో కూడిన వాయనం ఖచ్చితంగా ఇవ్వాలి. ఇలాంటి జాగ్రత్తలు అన్నీ తీసుకొని వ్రతం చేయటం వల్ల ఎటువంటి అమంగళం అనేది జరగదని పండితులు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోవద్దు.